హాయ్ అండి, అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజైతే మేము శివాలయానికి వచ్చేసామండి. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కదా, అందులోనూ కర్ణాటకలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట కార్తీక మాసము. ఇది మొదటి Karthika Somavaram మాకు. సో అందుకే ఈరోజు శివాలయంకి వచ్చి మొత్తం వీడియో చేస్తూ మీతో పాటు షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే అన్ని మాసంలో శ్రేష్టమైన మాసం ఏదైతే ఉందంటే అది మన కార్తీక మాసమే. సో ఈ మాసంలో మనం శివుడికి ఎంత పూజ చేసుకుంటే అంత మేము శివుడికి దగ్గర అయినట్టు అనమాట. సో ఈ వీడియోలో మా చేతులార మీద మేము ఎలా పూజ చేసుకుంటాం అనేది ముందు వెళ్తూ వెళ్తూ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ మేము శివాలయానికి వచ్చామన్నమాట. చూడండి, మేము మా ఇంటికి దగ్గరలో ఉండే శివాలయంలో శివుడు, పక్కన గణేశుడు, ఆ పక్కన పార్వతీదేవి ఉంటారు. చూడండి, మీరు కూడా ఆరతి తీసుకోండి. ఇప్పుడైతే శివుడికి ఎంతో ఇష్టమైన సంపంగి పువ్వులు, చామంతి పువ్వు, అలాగే బిల్వపత్రములు, మరుగ, తులసి ఆకులు ఇవన్నీ తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర పెట్టండి అంటే తీసుకువెళ్ళి పెడుతున్నారు. నాకైతే చాలా చాలా మనసులో నుంచి హ్యాపీ అనిపించింది. సో మేం తెచ్చింది దేవుడి దగ్గర పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. నేను అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మరి శివయ్యకి చాలా నచ్చుతుంది. ధతూరే అంటే శివుడికి చాలా ఇష్టం అన్నమాట. ధతూరే ముందు కాయగా ఉంటుందండి, తర్వాత అది ఇలా తెల్ల పువ్వులుగా పూస్తాయి అన్నమాట. సో ఈ ధతూరే పువ్వులు అంటే చాలా చాలా శివయ్యకి ఇష్టము. బిల్వపత్రంని మేము ఎంత శ్రేష్టంగా భావిస్తామో అంత శ్రేష్టం అన్నమాట ఈ ధతూర కాయలు అనేది.
ఇది చూడండి, చాలామంది ఇది మిస్టేక్ చేస్తూ ఉంటారు. shivuడికి ఎప్పుడైనా క్షీరాభిషేకం చేస్తామంటే ఎంతోమంది ప్లాస్టిక్ కవర్లో తెచ్చి, అంటే ప్లాస్టిక్ పాలు ప్యాకెట్ దొరుకుతుంది కదా, దాంతో తెచ్చి డైరెక్ట్ shivuడి మీద పోసేస్తారనమాట. అలా ఎప్పుడూ చేయొద్దండి. ఇలా మీరు ఇత్తడి తామ్రం అంటారు కదా, సో దీంతో ఉండేదే మీరు దీంట్లో పాలు పోసి లేకపోతే నీరు పోసైనా పూజ చేయండి, కానీ డైరెక్ట్ ఎప్పుడు పాలు ప్యాకెట్తో మాత్రం పోయొద్దండి, అది శ్రేష్టం కాదు. ఇక్కడ తెలిసిన వాళ్ళందరూ ఇలానే తెచ్చి చెంబులతో పోస్తారు, తెలియని వాళ్ళు మాత్రమే అలా పాలు ప్యాకెట్తో తెచ్చి పోస్తుంటారనమాట. అది ఎప్పుడు అవాయిడ్ చేయండి.
మొన్న శనివారం నాగుల చవితి అయితే మేము ఇక్కడికి వచ్చి పూజ చేసామన్నమాట. మీరు చేశారా అండి? ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.